తిప్పికడి కూతరా వాడి పెళ్ళాంరా ఆ పెళ్ళామ ఇది చూస్తే ఆజుగ్గా నాగుపాములే ఉంది ఆని చూస్తే పాములు పట్టేవాళ్ళే ఉంటాడు వీళ్ళిద్దరికి ఇద్దరికి లాజికేలా కుదిరిందిరా ఒరే గేరే పాము పడుసుదైతే బోరోదేది బొడ్డోడైనా ముసలోడైనా బుట్టలో పడిపోద్దురా లాజికేగా ఎక్స్‌క్యూజ్ మీ ఏం కావాలి మీతో ఒక టూ మినిట్స్ మాట్లాడతా ష్యూర్ మై వెంకీ నా పేరు హంస తెలుసు మీ సిప్పి పడే హింస గురించి చెప్పటానికే వచ్చాను నా ఏమైంది ఇప్పుడు నేను నేను ఏం చేయాలి చెప్పిన చేస్తే చాలు ఏంటి విశేషాలు ఈ వారంలో నా రాసి ఫలాలు ఎలా ఉన్నాయో చూస్తున్నా ఎలా ఉన్నాయి ఏంటో నా జీవితం కొత్త పలుపు జరగబోతుందంట కొత్త కొత్త అందాలు చూస్తానంట కొత్త వ్యక్తులతో పరిచయం ఏంటో అంత కొత్త కొత్తగా ఉంటుందంట ఈ వయసులో కొత్త అందాలు అవసరం ఏంట్రా రెండు రోజులు నీ పెళ్ళమే నీ కొత్తగా కనపడుద్ది నా పెళ్ళ వచ్చా పెట్టి మోహన్ ల దిట్టంగా ఉండేవారు చంద్రమోహన్ లాగా పొట్టిగా అయిపోయారేంటండి ఎవరా అది ఆడి పెళ్ళామన్నా మనోళ్ళే తీసుకొచ్చి ఏం డ్రామాడు ఇది నీ పెళ్ళామని నాకు తెలుసురా పెళ్ళామా

ఈడ మాటలుగా మీరు నమ్మేరు అనుకోండి మీరు మోసపోతారు సార్ నమ్మద్దు ఏమో ఫస్ట్ వైఫ్ కొడుకేమో అవునవును అవును ఫస్ట్ వైఫ్ కొడుకు కానీ నా సొంత కొడుకులాగా చూసుకుంటాను మర్యాదగా వాడెక్కుడున్నాడో చెప్పు నేను చెప్పను వాడెక్కడున్నాడో తెలిస్తేనే నా చెల్లెలు దొరుకుతుంది వాడెక్కడ నేను చెప్పను సార్ కొట్టగా సార్ చచ్చిపోద్ది బాడీ పెళ్ళాన్ని కొడితే నిజం చెప్తుందని నువ్వే చెప్పావు కదరా పెళ్ళాం ఎవరికైనా పెళ్ళమే కదా సార్ నువ్వు తెలుసు వాళ్ళు ఎంత కొట్టినా బయటపెట్టను మీరేం టెన్షన్ పడకండి ఐ లవ్ యూ నేను చెప్పను లేడీస్ కొట్టడం పద్ధతి కాదు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది కదా రే అన్నా వీళ్ళిద్దరికి రెండు గంటలు టైం ఇస్తున్నా రూమ్ లోకి వెళ్ళి డిస్కస్ చేసుకుని కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పమన్ను సార్ ఇద్దరు ఒకే రూమ్ లో ఎందుకు లేండి వేరు వేరు రూమ్ లో ఆలోచించుకుంటారు సార్ నువ్వేంట్రా దీని బొగ్గులో టెన్షన్ పడిపోతున్నావు ఇది వాడికడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది తీసుకెళ్ళండి చదు నడు ఇది కూడా నీ ప్లాన్ అయినా డౌటా అరే అసలు ఆపేళం గురించి నీకెలా తెలుసురా ఎవడి సిడి వాడికి ఉంటుంది నాలో నిద్రపోతున్న జంతువులు లేపుతున్నా రో పిల్లి నిద్ర లేచినా ఏం పేయకలేదులే అరిసిప్పి గా పప్పి గాని పిల్లం సప్పడుతుంది వా ఎనకపాటి నాటు కోడి ముందులోకి వెళ్ళి ఆయన చూడలేదురా మస్తుంది వా అరే పక్క వాడి పెళ్ళం గురించి అది నిజంగా మాట్లాడకూడదురా అదేదో నీ పెళ్ళమ్మ అన్నట్టు పరిశాన్ అయితే ఉంది పెళ్ళం ఎవరికైనా పెళ్ళమే కదా ఏం అదే చెప్పినాం చందు ఎన్ని రోజుల ఇలా కలుసుకుని ఎవరంటే చూసారండి చూస్తే ఏంటి భయం ఎన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం ఈ రోజు ఓపెన్ చేసేద్దాం కదా నేను కదా కలుదేరి చూడు చూడు ఇవ్వేవరే ఇవ్వరే ఏం పొయ్యకలవురా మీకు ఈ కొంపలో ఈ రొమాన్ సిట్రా ఎవరు చూస్తే ఏవో తీ ఎవడు చూస్తాడు ఎవరు చూడరా ఎవరు చూడడం ఏ అందరూ కళ్ళు మూసుకున్నారు ఆరే తీయండిరా ముఖ్యంగా ముందు నువ్వు తీయాలి సిప్పి అరకెంట వరకు భూకంపం వచ్చినా కూడా కీరాలు చేద్దామని వెంకీ గారు కీరాలు తీస్తే అసలు భూకంపం ఎలా ఉంటుందో నీకు చెప్తావు సాయంత్రం ఎంగేజ్మెంట్ కి అందంగా ఉండాలి కదా అసలు ఎంగేజ్మెంట్ ఉండాలి కదా కళ్ళు తీస్తే గుండె చేస్తావ్ ఎట్లా పట్టాడు ఏ అంటావ్ సిప్పి నీకు పెట్టిన కీరాలు నా కళ్ళకు నువ్వు పెట్టలేవు రాలు ఏమండి ఎక్కడున్నారు కాదు డియర్ మా ఆయనకి మీ ఆయన దేవుడు వరం అందిస్తే నే నిన్నే కోరుకుంటాలే నిరలోనో నిన్నే చాలా బాగుంది మీరు చీరాలు పెట్టుకుంటారా పెట్టుకోండి చందు చందు నేను చెప్పేది విను ఏమైంది అది కాదు నేను చెప్పేది విను ఏంటిది చూడండి సార్ సాయంత్రం ఎంగేజ్మెంట్ పెట్టుకొని అందరూ అక్కడ ఫేషియల్ చేయించుకుంటే తన మాత్రం చేయించుకుని అంటుంది బహుశా పెళ్ళంటే ఇష్టం లేదేమో ఇది ఫేషియల్ చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ పెళ్లి జరిగే తీరుతుంది నువ్వు చూసావా పప్పి వాళ్ళు ఫంక్షన్ హడావుడిలో ఉన్నప్పుడు మనం పారిపోతావేమని రూమ్ లో పెట్టి ఎలా లాక్ చేశారా చూడు నమస్కారం

ఎందుకంత బాధపడిపోతున్నావు వాడిని పెళ్ళాన్ని ముద్దు పెట్టుకుంటాను పెట్టుకుంటానంటాడు సార్ అది నా పెళ్ళం అయితే కదా నా కొడుకు అరేంజ్ చేసాడు చెప్పారు కదా సార్ మీకు విషయం తెలీదు సార్